తండ్రికి సంతోషం కలగదు. ప్రజలు ఆ కుమారుణ్ణి మెచ్చిన రోజునే నిజమైన సంతోషం కలుగుతుంది. మేడి పండు చూడ మేలిమైయుండును, పొట్ట విప్పి
మేలిమైయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాడి మదిలి మింకమీలాగుర విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఓ వేమ, పైకి మేడి పండు ఎర్రగా పండి చక్కగా కనిపించుచుండును. దానిని చీల్చి వేమన భావం. వాని మాటలు విని అన్నాదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు. కుక్క తోక పట్టి గోదావరి
విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వాని మాటలు విని అన్నాదమ్ములు వదిలిపోవుట అజ్ఞానము. అలాగే కుక్క తోక పట్టుకొని బలువురితో
మని పలువురితో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావలే సుమతి.
భావం: నేను బలవంతుడిని, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని గర్వించకూడదు. ఎందుకంటే బలవంతమైన సర్పం కూడా చిన్న చలి చీమల చేత చిక్కి చావవచ్చు అని సుమతి శతకం చెబుతుంది.
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన నేల కరము పాలు,
కరము పాలు భక్తి కలిగి కూడా పట్టడైనను చాలు.
పట్టడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, మంచి ఆవు పాలు గరిటెడైనను ఉపయోగముగా ఉండును. కానీ కడవ నిండా ఉన్న గాడిద పాలుతో ఏమీ చెయ్యలేము. భక్తితో పెట్టిన భోజనము కొద్దిగా అయినా చాలు కదా. చిత్తశుద్ధి
కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొలువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మంచి మనసుతో చేసిన పుణ్యము కొంచెమైనను అది తక్కువగా భావించరాదు. అటిది గొప్ప ఫలితమునిచ్చును. మర్రి చెట్టు యొక్క విత్తనము చాలా చిన్నది, అయినను చెట్టు పెద్దది కదా. కనకపు సింహాసనమున శునకమున కూర్చుండబెట్టి శుభలగ్నమున్ దొనరాగ పట్టం.
కనకపు సింహాసమున శునకమున కూర్చోబెట్టి
One, two, three, start.
చూస్తున్న పేరెంట్స్ కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. మొట్టమొదటి ఇక్కడ స్కూల్ ఎలా ఉండేది, తర్వాత స్కూల్ ఎలా మనం మార్చామనేది కూడా నేను ప్రత్యేకించి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. స్కూల్ యొక్క స్కూల్ యొక్క రూపురేఖలు మీకు తెలిసిపోతూనే ఉన్నాయి. ప్రతి వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయిని స్కూల్కి ఉపయోగించడము, పిల్లల యొక్క అభివృద్ధికి ఉపయోగించడము మనం ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నాం. అది ప్రధానమైన అంశం. రెండవది, ఈ సంవత్సరం ఇంకొక విశేషం ఏంటంటే మన స్కూల్లో మనకి రెండు వేల పద్నాలుగులో పదవ తరగతి టెన్త్ క్లాస్ రికగ్నిషన్ వచ్చింది. ఈ సంవత్సరం దాన్ని పది బ్యాచ్.
పది బ్యాచ్ల వాళ్ళు పదవ తరగతి పూర్తి అయిపోయి వాళ్ళు బయటకు వెళ్తున్నారు అనమాట. కామేపల్లి మండలంలో పదవ తరగతి పర్మిషన్ ఉన్నటువంటి ఏకైక ఉన్నత పాఠశాల మంది. కామేపల్లి మండలంలోనే హై స్కూల్ మనది ఒకటే అనమాట. ప్రైవేట్ స్కూల్లో టెన్త్ క్లాస్ పర్మిషన్ ఉన్న స్కూల్ మంది. దాంతో పాటుగా ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్ లో మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్, అందరి పిల్లలు పాస్ అవ్వాలి. నైన్ పాయింట్ ఎయిట్లు, టెన్ బై టెన్లు, నైన్ పాయింట్ సెవెన్లు, ఈ విధంగా టెన్త్ క్లాస్ పిల్లలు బాగా మంచి మార్కులు వస్తున్నాయి. మా పిల్లల యొక్క చదువు ఎట్లున్నది నేను చెప్పాల్సిన పని లేదు, మీ అందరూ కూడా తెలుసు. రోజు మీ పిల్లలే వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటనేది మీకు తెలుసు కాబట్టి నేను దాని గురించి పూర్తి వివరించను. దాంతో పాటుగా స్కూల్లో అనేక వస్తువులు మీరు చూసినట్టయితే మన పిల్లల కోసం మినరల్ వాటర్ సౌకర్యాలు పెట్టాము, సీసీ కెమెరాలు ఉన్నాయి, దాంతో ఫేస్ అటెండెన్స్ ఉంది మనకి. తర్వాత యాప్స్, మీకు ఫోన్ లోనే యాప్ ఉంటుంది, మన స్కూల్ యాప్. వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ రోజు స్కూల్కి వచ్చారు, ఏ రోజు స్కూల్కి రాలేదు, పూర్తిగా మీకు చేతిలోనే తెలిసిపోతాయి అన్ని కూడా. టైం టేబుల్స్, లైవ్ క్లాసులు వస్తాయి మనకి. యాప్ కూడా మనకి స్కూల్ యాప్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎన్నో వస్తువులు మనం ఇస్తున్నాం వాళ్ళకి పూర్తిగా. కాబట్టి ఈ వస్తు
ఈ స్కూల్ బ్యాక్గ్రౌండ్ the Saraswati Shishu Mandir నలభై ఏడు సంవత్సరాల క్రితం ఒక విలువలతో కూడినటువంటి విద్యను అందించాలి అని ఆనాడు మహానుభావులు స్టార్ట్ చేసినటువంటి సంకల్పంతో ఈ ఏరియాలో కూడా సరస్వతి శిశు మందిర్ ఉండాలనే దయానంద్ గారి వాళ్ళ నాన్నగారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి అదే ఇన్స్టిట్యూషన్ ద్వారా గీతాంజలి ఇన్స్టిట్యూషన్ గత రెండు దశాబ్దాలకు పైగా నడుపుతున్నటువంటి వారికి, అదేవిధంగా.